హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో పన్నీర్ టిక్కాని ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం రెస్టారెంట్లో తింటే ఏ టేస్ట్ వస్తుందో ఇలా ప్రిపేర్ చేస్తే అదే టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో క్లాత్ పెట్టి హాఫ్ కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగులో ఉండే వాటర్ని మొత్తం తీసేసుకోవాలి. ఇది తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని అందులో టూ స్పూన్స్ శనగపిండిని యాడ్ చేసుకోవాలి. శనగపిండి వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ని వేడి చేసి ఇందులో వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేడి చేసి వేసుకోవడం వల్ల మనకి tikka masala అనేది పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఉండలు లేకుండా పూర్తిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా పూర్తిగా మిక్స్ చేసుకున్న తర్వాత పెరుగుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, ఒక స్పూన్ ధనియాల పౌడర్, పావు స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ స్పూన్స్ నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. మనకి tikka masala అనేది పల్చగా ఉండకూడదు, ఇక్కడ చూపిస్తున్నట్టు ఉండాలి. ఇలా అయితే మనకి పర్ఫెక్ట్గా tikka masala అనేది రెడీ అయినట్టు. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ని ఎలా కట్ చేసి పెట్టుకోవాలో చూపిస్తాను. ఆనియన్కి బ్యాక్ సైడ్ ఉండే లేయర్ని తీసుకొని సైడ్స్ కట్ చేసుకోవాలి. మనకు ఒక షేప్ కావాలి అంటే ఇలా కట్ చేసుకోవాలి, లేదంటే మామూలుగా లేయర్ని తీసుకొని టూ పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా షేప్గా కట్ చేసుకుంటే చూడడానికి బాగుంటుంది. ఇలా కట్ చేసుకోవాలి. నేను టూ ఫిఫ్టీ గ్రామ్ పన్నీర్తో పన్నీర్ టిక్కాని ప్రిపేర్ చేస్తున్నాను. అందుకని పెద్ద సైజు ఆనియన్ ఒకటైతే సరిపోతుంది. ఇప్పుడు క్యాప్సికమ్ని కూడా మధ్యలో ఉండే పార్ట్ని తీసేసి అందులో ఉండే గింజల్ని కూడా తీసేసుకొని ఆనియన్ ఎంత సైజులో మనం కట్ చేసి పెట్టుకున్నామో క్యాప్సికమ్ని కూడా అలానే కట్ చేసి పెట్టుకోవాలి. మీరు గ్రీన్ కలర్ క్యాప్సికమ్ ప్లేస్లో రెడ్ ఆర్ ఎల్లో క్యాప్సికమ్ని కూడా యూస్ చేయొచ్చు. ఇలా పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. ఇలా ఈ రెండు కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ మసాలాలోకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ని యాడ్ చేసుకోవాలి. అందులోనే క్యాప్సికమ్ ఇంకా ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత పూర్తిగా మిక్స్ చేసుకోండి. ఈ మసాలా మొత్తం పన్నీర్కి పట్టేటట్టు. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూడండి, మీకు ఏమైనా ఉప్పు కారం ఏదైనా సరిపోకపోతే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. చూడండి, మసాలా మొత్తం పన్నీర్కి ఇలా పట్టాలన్నమాట. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టిక్స్ తీసుకొని పన్నీర్ని, క్యాప్సికమ్ని, ఆనియన్ని ఒకదాని తర్వాత ఒకటిని ఇందులో గుచ్చేసుకోవాలి. మీ దగ్గర ఈ స్టిక్స్ లేకపోతే టూత్ పిక్స్ ఉంటాయి కదా, వాటికి కూడా గుచ్చేసుకోవచ్చు. అవి కూడా లేకపోతే డైరెక్ట్గా ప్యాన్ మీద పెట్టి ఫ్రై చేసుకోవచ్చు.
ఇలా ఒకసారి ట్రై చేశారంటే రెస్టారెంట్లో తింటే ఏ టేస్ట్ వస్తుందో సేమ్ అలానే ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే భలే నచ్చుతుంది. కొంచెం దూరం దూరంగా గుచ్చుకోవాలి వీటిని. ఇలా గుచ్చుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇలానే మొత్తం అన్ని పన్నీర్ని అలా స్టిక్స్కి గుచ్చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడిగా అయిన తర్వాత paneer స్టిక్స్ని ఇందులో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం దీన్ని ఒక five or six minutes fry చేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో తిప్పుకుంటూ మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా పైన వేసుకుంటే మనకి పైన కూడా క్రిస్పీగా మనకి ఫ్రై అవుతుంది. చూడండి, కలర్ చేంజ్ అయింది. paneer అనేది మనకి తొందరగానే ఫ్రై అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా తిప్పకపోతే కిందన మొత్తం మనకి కలర్ చేంజ్ అయిపోతుంది, మాడిపోతుంది కూడా. మనకి స్టిక్స్ ఉంటాయి కదా, స్టిక్స్తో కూడా మనం ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోవచ్చు. కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఫ్రై చేసుకోండి. మనకి ఫైవ్ మినిట్స్లో మనకి paneer స్టిక్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇవి తీసేసుకొని నెక్స్ట్ బ్యాచ్ని కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా మనకి ఎక్కువ పట్టదు. టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటే మనకి మొత్తం paneer మొత్తం ఫ్రై చేసేసుకోవచ్చు. అలానే మొత్తం అన్ని స్టిక్స్ని కూడా ఫ్రై చేసేసుకోండి. చాలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే మనం paneer టిక్కాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.